హలో ఎవర్స్, నేను మీ దివిసీమ వెదర్ మ్యాన్ లంకేష్ని మాట్లాడుతున్నాను. మనకి రాగల ఒక 3 రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి సెప్టెంబర్ 3వ వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఉంది. దాని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మధ్యాంధ్ర జిల్లాలో ఇప్పుడిప్పుడే వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మనకి తెలంగాణ, అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. సో మనకి ఈ అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రానికి చాలా దగ్గరగా కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం ఎప్పుడైతే మన రాష్ట్రానికి దగ్గరగా వచ్చి బలపడిపోతుందో, బలపడిన సమయంలో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం మనకి మధ్యాంధ్ర జిల్లాలో నమోదవుతుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మనకి సెప్టెంబర్ 12, 13, 14 తేదీల వరకు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే 15, 16 తేదీలో మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ 2వ వారంలో వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా మనకి సెప్టెంబర్ 3వ వారంలో అంటే మనకి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి మరలా వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సెప్టెంబర్ 3వ వారంలో మరో అల్పపీడనం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి మనకి భువనేశ్వర్ లేదా శ్రీకాకుళం మధ్య తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ 3వ వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి సెప్టెంబర్ 3వ వారంలో మనకి వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుత సమయంలో మనకి అల్పపీడనం వచ్చేసి మనకి మధ్యాంధ్ర జిల్లాలకు చాలా రాష్ట్రానికి దగ్గరగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 3వ వారంలో వచ్చే అల్పపీడనం వచ్చేసి భువనేశ్వర్ అలాగే మనకి శ్రీకాకుళం మధ్య తీరాన్ని దాటే అవకాశం ప్రస్తుత సమయంలో ప్రస్తుత వాతావరణంలో అయితే కనిపిస్తుంది. సో మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ అల్పపీడనం ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం ప్రతిరోజు వీడియోలో అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుత సమయంలో అయితే మనకి భువనేశ్వర్ అలాగే శ్రీకాకుళం మధ్య తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి సెప్టెంబర్ 3వ వారంలో కూడా మనకి అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. సో మనకి సెప్టెంబర్ 2వ వారంలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే సెప్టెంబర్ 3వ వారంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 4వ వారంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం ఇప్పుడు చెప్పింది కాదు, మనకి సెప్టెంబర్లో వర్షాలు మనకి అక్టోబర్లోనే చెప్పడం జరిగింది. అక్టోబర్ నుంచి మనకి సెప్టెంబర్లో వరుస అల్పపీడనాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి సెప్టెంబర్ మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారంలో కూడా మనకి వరుసగా అల్పపీడనాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి సెప్టెంబర్ మొత్తం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అల్పపీడన ప్రభావంతో మనకి రాగల ఒక 3 రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. Thanks for watching this video.